మీకు బద్ధకంగా ఉందా? కానీ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయాలా? ఇదైతే బెస్ట్ రెసిపీ అండి. మా ఊరి సైడ్ అయితే అటుకుల ఉప్మా అంటారు. మేము ఇక్కడ ఎక్కువ పోహా అంటాం దీన్ని. మహారాష్ట్రలో చాలా ఫేమస్ ఇది. చాలా ఎక్కువగా వండుకుంటారు మహారాష్ట్రియన్స్ ఇది. నాకు ఫస్ట్ టైం మా ఫ్రెండ్ తేజ అని ఉంటుంది మిచిగన్లో, తను ఒకసారి ఇలాగ నాకు బద్ధకంగా ఉంది ఏం చేయాలి ఏంటి అని జస్ట్ మాట్లాడుకుంటుంటే ఇది ట్రై చేయి, సింపుల్గా చాలా బాగుంటుంది అంది. సో తన దగ్గర నుంచే నేర్చుకున్నాను ఈ రెసిపీ.
ఇక్కడ యుఎస్లో మనకి 2 టైప్స్ ఆఫ్ అటుకులు దొరుకుతాయి. ఒకటేమో థిక్ పోహా, ఒకటేమో థిన్ పోహా. అంటే దల్సరిగా ఉండే అటుకులు, పల్చగా ఉండే అటుకులు అని అర్థం.
ఈ పోహాకి మనం దల్సరిగా ఉండే అటుకులు తీసుకుంటాము. ఒక 4 సార్లు కడుక్కుని
పక్కన ఒక స్ట్రెయినర్ గిన్నెలో మంచిగా ఆరబెట్టుకుంటాము వాటర్ లేకుండా. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటాము. బాణీ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వేరుశనగ గుళ్ళు, మినపప్పు గుళ్ళు ఇవన్నీ వేసి కొంచెం వేపుకుంటాము. వేపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలిపేసి తర్వాత దాంట్లో ఆరబెట్టుకున్న మనము కడుక్కుని ఆరబెట్టుకున్న అటుకులు వేసేసుకుని బాగా తిప్పుకుంటూ దాంట్లో సరిపడా ఉప్పు, పసుపు వేసి తిప్పుతాం. బాగా తిప్పిన తర్వాత కరెక్ట్గా అంతా కలిసింది అని అనుకునేటప్పటికి, అంత వేగిందనేసరికి మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని తర్వాత అది వేరే గిన్నెలో వేసుకుంటాము. నిమ్మకాయ పిండితే పర్ఫెక్ట్ పోహా రెడీ అయిపోతుంది. ఎందుకంటే